మరి చెప్పండి, ఎలా ఉందండి కాంగ్రెస్ నాయకత్వం, పరిపాలన ఎలా ఉంది?
టిఆర్ఎస్ పరిపాలన కిందికి కాంగ్రెస్ పరిపాలన పనికిరాదు. KCR మళ్ళీ KCR కావాలంటే ప్రజలందరూ కోరుకుంటారు, రైతులంతా కోరుకుంటారు. రైతు రుణమాఫీ కానీ రైతుల విషయంలో చాలా చిన్న చూపు చూస్తుండ్రు. ఎవరు షాది ముబారక్ తులం బంగారం అని ఏడున్న తులం బంగారం ఎవరికి ఇచ్చిన తులం బంగారము, ఇవన్నీ కూడా మా ప్రజలలో అందరితో మాకు వ్యతిరేకం అనిపించి అందరం మేమందరం కూడా స్వచ్ఛందంగా పా వస్తున్నాము. టిఆర్ఎస్ పార్టీని నువ్వు నువ్వు వంద వంద యాభై సీట్లు గెలిపించి చూపించే సత్తా మా ప్రజల్లోనే ఉన్నది. మేము అందరం కూడా సామాన్య కార్యకర్తలము. ఖచ్చితంగా మేము KCR ను మళ్ళీ తీసుకురావాలని కోరుకుంటున్నాము. KCR భారతదేశంలో లేని పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలందరినీ కూడా చాలా ఆదుకొని చాలా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని మొత్తం ఇలా నీళ్లు గోదావరి నీళ్లు తెచ్చి ఎంతో వరి పంట పండించిండు. ఇవాళ వీళ్ళు పండించిన పంటను కొన కొననీకి చేతనైతే లేదు వీళ్ళకు.
అంతగా ఆయన పరిపాలన చేశారు, మంచిగా అభివృద్ధి చేశారు అంటున్నారు. మరి ఎందుకు గెలిపించలేదు జనాలు, ఎందుకు ఓటేయలేదు కాంగ్రెస్ కి, ఎందుకు నమ్మారు కాంగ్రెస్?
అవును, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్ని అత్యాశ చూపించారు. అత్యాశ చూపించి అవి ఇవి డబల్ ఇస్తామని చెప్పి ఇప్పుడు షాది ముబారక్ ఉన్నది, షాది ముబారక్ తో పాటు తులం బంగారం ఇస్తున్నారు, ఆర్టీసీ బస్ ఫ్రీ అన్నారు. ఇవన్నీ అన్ని తప్పుడు.
చేశారంటున్నారు కదా, రుణమాఫీ చేశారంటున్నారు, మరి తులం బంగారం చేయలేదా?
రుణమాఫీ చేయలేదు,
ఓకే.
ఎవరికో ఒకరికి ఇచ్చిండు కానీ రుణమాఫీ అసలు చేయలేదు. ఆవిడ KCR అయితే ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. రుణమాఫీ అని అన్నారు, ఎవరికి రుణమాఫీ ఇవ్వలేదు.
ఓకే.
ఎట్లా తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం ఎక్కడికి రాలేదు, తులం బంగారం రాలేదు సార్.
సన్న బియ్యం ఇస్తున్నాడు కదా, సన్న బియ్యం
ఆ సన్నబియ్యం మొన్న నుంచి సన్నబియ్యం ఇస్తున్నాడు కానీ ఆ సన్నబియ్యానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. సన్నబియ్యం ఇప్పుడు ముందుకు రావు. రైతులకు అవసరం ఉన్నాడు రైతుల రుణమాఫీ కానీ, రైతులకు రైతు బంధు కానీ, రైతులను ఆదుకున్నోడే రైతే రాజు. మన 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 రాజ్యానికి రైతే రాజు. రైతులు అనగదొక్కిన తర్వాత ఇక ఎవ్వరు వచ్చినా ఆగదండి. ఇప్పుడు తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పాలన అయిపోయింది.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే, ఎవరికి కాలే రుణమాఫీ అయిపోయింది అంటాను. ఒట్టి ఫేక్ మాటలు మాట్లాడుతున్నారు. మాటలు మాట్లాడతాం కాదు, పని చేసి చూపిస్తే మా కరెక్ట్ ఉంటుంది.
ఏంది అవి
నీళ్లు కరెంట్ వస్తున్నాయా ఊర్లో?
అట్లా
ఆ
నీళ్లు
నీళ్లు కరెంట్
నీళ్లు కూడా వస్తలేవు, నీళ్లు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు.
కరెంట్ వస్తున్నాయి ఊర్లో? లేదా? కరెంట్ బాగానే ఉంటుందా రోజంతా?
మిషన్ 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 భగీరథ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు KCR ఉన్నప్పుడు ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చేది.
కరెంట్ కూడా వస్తలేదు.
ఇప్పుడు నీళ్ళు వస్తలేవు. కరెంటు కూడా సరిగ్గా ఉంటలేదు. ఎప్పుడు ఎప్పుడు పోతుందో వస్తలేదు తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో వస్తుంది తెలుస్తలేదు కరెంటు.
ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారంటున్నారు,
అబద్ధము, ఇంకెవ్వరు లేదు, ఆహా ఇంకేం లేదు.
ఇల్లు లేదు, లేదు అంటున్నా ఇచ్చిన మాట కానీ ఎవరికి వస్తుంది అర్థమవుతలేదు.
లేలే ఇవ్వలే ఇవ్వలే ఇవ్వలే
ఇవ్వలేదు.
ఎవరికి ఇవ్వలే.
ఇవ్వలే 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 ఇస్తాము అని అంటున్నారు కానీ ఇంక ఇవ్వలే.
అయితే మీరు అందరూ కేసీ
మేము మేము మహేశ్వరం మండల్ రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చినాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేమందరం కూడా ఆ, ఈ ఈ సభను కే- మళ్ళీ
అయితే మళ్ళీ KCR పరిపాలన రావాలంటున్నారు.
అంతే.
KCR పరిపాలన కావాలి.
ఉమ్.
ఉమ్.
సరే అండి, thank you.